సామాజిక సాధికారత బస్సు యాత్రను విజయవంతం చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన ముత్తుకూరులో సామాజిక సాధికారత బస్సు యాత్ర స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలదే రాజ్యాధికారం అని చెప్పిన జగన్మోహన్ రెడ్డి చేపట్టిన ఈ యాత్ర రేపు ముత్తుకూరు రాబోతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మునుగూరు బాబిరెడ్డి తదితరులు హాజరయ్యారు.
దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా, ఏ రాష్ట్రంలో కూడా అమలు కానటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో సామాజిక చైతన్యం కోసం, సామాజిక న్యాయం కోసం, సమసమాజ నిర్మాణం కోసం ఈరోజు అన్ని వర్గాల ప్రజలకు సంబంధించి ఒక అనువైనటువంటి స్థానాన్ని రాజకీయాల్లో కల్పించి కేవలం అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలను పరిమితం చేయకుండా రాజ్యాధికారం వైపు వాళ్ళను అడుగులు వేయించేటువంటి విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఎంతోమంది మహానుభావులు బిఆర్ అంబేద్కర్ గారి దగ్గర నుంచి, జగజీవన్ రామ్ గారి దగ్గర నుంచి, జ్యోతిరావు పూలే దగ్గర నుంచి, కొమరం భీమ్ లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి ఈరోజు అనేక మంది ఈ రాష్ట్రంలో సోషల్ జస్టిస్ కోసం ప్రయత్నం చేస్తే ఏ ఒక్కరు కూడా మాటలకు పరిమితమయ్యారు తప్ప చేతల్లో చూపించలేదు. కాబట్టి దానికి ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించి సామాజిక న్యాయం కోసం పాకులాడాడో ఈరోజు ఆ సామాజిక సాధికార యాత్రలో భాగంగా అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ఆ నాయకులు ప్రజల దగ్గరికి వెళ్ళి కృతజ్ఞతాభావంతో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇచ్చినటువంటి అవకాశాన్ని, వాళ్ళు అందిపుచ్చుకున్నటువంటి రాజ్యాధికారాన్ని ప్రజలకు తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి నాయకులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్రకు శ్రీకారం చుట్టి సామాజిక సాధికార బస్సు యాత్ర అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా రేపు జనవరి 6వ తేదీ సాయంత్రం 4 గంటలకి ఈ ముత్తుకూరు బస్టాండ్లో బహిరంగ సభ ప్రారంభమవుతుంది. 3 గంటలకల్లా నాయకులు ఈ ప్రాంతానికి విచ్చేస్తారు. అక్కడి నుంచి ఊరేగింపుగా ఇక్కడికి రావడానికి 4 గంటలకల్లా ఈరోజు వేదిక దగ్గరికి చేరుకుంటారు. వేదిక దగ్గర చేరుకున్న వెంటనే సభ ప్రారంభమవుతుంది. అందరూ ఉపన్యసిస్తారు. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందించి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి అన్ని వర్గాల ప్రజలు అండగా నిలవాలని కోరుకుంటూ రేపు ముత్తుకూరు బస్టాండ్ సెంటర్లో 3 గంటలకి ర్యాలీ ప్రారంభమవుతుంది. 4 గంటలకి సభా వేదిక దగ్గరికి చేరుకునే సభ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ర్యాలీలో కానీ సభలో కానీ పాల్గొని సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలందరూ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.